హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మనం అయితే కనుక బీరపాదు అయితే చూద్దారు చూడండి. చూసారు కదా, వర్షాలు పడుతున్నాయి. నేనైతే బీర విత్తనాలు అయితే పెట్టాను. నేను కొత్తగా అయితే ఈ బీరపాదు అయితే వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఎంత గ్రీన్గా అయితే ఉన్నదో, చాలా చక్కగా అయితే వచ్చిందండి. వర్షాకాలంలోనే బీర విత్తనాలు అయితే వేసుకోవాలి మీరు. చాలా చక్కగా అయితే వస్తుంటాయి బీర విత్తనాలు వేసుకుంటేనే. మీకు బీర విత్తనాలు ఎలా వస్తాయనేది కూడా నేను వీడియో పెట్టాను. నేను ఇదైతే కనుక పాత పాదండి. నాకు లాస్ట్ ఇయర్ కానించి కూడా ఉన్నది పాత పాదు. చూసారు కదా, సమ్మర్లో కానించి పువ్వు అయితే ఇంకా చిన్నది అయిపోయింది. అయినా సరే ఉంచానండి. చిన్న చిన్న కాయలు కూడా కాస్తున్నాయి. అయితే వడిలిపోయిన ఆకంతా కూడా తుంచేసుకోవాలండి ముందుగానే. తుంచుకోపోతే చెట్టుకి పాదుకైతే కనుక పూత రాదు. తుంచేసుకుంటే ఇంకా మీకు కాపు అలా వస్తానే ఉంటుంది. ఎప్పటికప్పుడు వడిలిపోయిన ఆకులు అవి తీసేసుకోవాలి. చూసారా విత్తనాలకి ఎలా వడిలిపోయినాయో. మనకి సమ్మర్ కానించి కూడా కాస్తున్నదండి బీరపాదు. చాలా కాయలు అయితే కాసింది. చూసారు కదా, నేను ఇలా గొట్టాల్లో అయితే వేసాను. నేను మన ఇంట్లో నిత్యం మనకు వేస్టేజీ వస్తుంది కదండి, కూరగాయలు వేస్టేజీ అంతా కూడా ఈ గొట్టాల్లో వేసేస్తానండి నేను తీసుకొచ్చి. మినప పొట్టు, ఉల్లిపాయల పొట్టు, కూరగాయల పొట్టు ప్రతిదీ కూడా. అంతేకాకుండా మనం తిన్న ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అన్ని ఫ్రూట్స్ కూడానండి. ఈ ఫ్రూటు ఆ ఫ్రూట్ అని కాదు, ఫ్రూట్స్తో సైతం తొక్కలతో సైతం కూడా చక్కగా ఇలా కట్ చేసుకొని ఒక రోజు 2 రోజులు నిల్వ ఉంచుతానండి. ఉంచి అరటిపళ్ళు తొక్కలు, బనానా ఫీల్స్ ఏంటి మొత్తం అన్నీ కూడానండి. వాటర్ చూసారా ఇలా డార్క్గా తయారవుతుంది. బొబ్బాయి తొక్కలు అన్నీ కూడా కొంచెం వాటర్ తీసుకొని మిగిలిన దాంట్లో ఎక్కువ వాటర్ కలిపి మీరు డైలీ మొక్కలకి ఇదే ఇవ్వాలండి. స్మెల్ అంటూ ఏమీ ఉండదు. డైలీ వాటర్ వేస్తూ ఉండాలి, ఇందులో వాటర్ తీసేస్తూ ఉండాలి. చూసారా నేను ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఇలా కలిపిన వాటర్నే మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి. అంతే, మంచి డైలీ మనం ఇస్తున్న టానిక్లా పనిచేస్తుంది. అన్ని పోషకాలు కూడా ఇందులోకి వస్తాయండి. ప్రతి మొక్కలు కూడా కాస్తాయండి. పాదులే కాదు, మనకి పువ్వులే కాదు. చూసారు బైరపాదు చూడండి, ఇది నేను లాస్ట్ ఇయర్ వేసింది, ఇప్పటికీ కూడా ఇలా కాస్తున్నది. ఇది పాత పాదు, మీకు ఫస్ట్ చూపించాను చూసారు కదా, అదైతే ఇప్పుడు కొత్తగా పెట్టిన పాదండి. ఇలాగే వాటరింగ్ చేస్తుంటాను. చూడండి మొక్కలకైతే ఈ విధంగానే వాటర్ ఇచ్చుకోవాలండి. తర్వాత మనం ఈ మిగిలిపోయిన ఉంటాయి కదండి ఈ తొక్కలు, ఇవన్నీ కూడా వాటిని అలా కంటిన్యూషన్గా ఇస్తే ఇంక అసలు తొక్కలంటే ఏమీ ఉండవండి. లాస్ట్కి వాటర్లో నానిపోతాయి. అలాగా సమ్మర్లో అయితే కంపల్సరీ ఇలా ఇచ్చుకోవాలండి. ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు, సమ్మర్ అనే కాదు. చూడండి నేను బీరకాయలు అయితే కోస్తున్నాను. అయితే ఒక చేతితోటి కెమెరా పట్టుకొని కోస్తున్నాను, అంత కాయ అయితే కింద పడిపోయింది. మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు అన్నీ అందుబాటులో ఉంటాయి. అంతేకాదండి, డ్రాగన్ ఫ్రూట్స్ వేసాను నేను, వాటికి కూడా చక్కగా కాయలు అయితే వచ్చినాయి. చక్కటి ఫుల్ వీడియో ఉన్నది, ఆ వీడియో కూడా మీకు పెడతాను నేను. చక్కగా కూడా డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా వచ్చినవి ఏంటన్నది కూడా నేను వీడియో చేశాను నేను. చూడండి, బీరకాయలు లాస్ట్కి వచ్చేసినాయి కాబట్టి చిన్న కాయలు అయితే కాస్తున్నాయండి. ఇంకా పాదు అయితే తీసేస్తారు అనుకుంటున్నాను, అయితే ఇంకా తీయలేదు నేను, ఇప్పటికీ కూడా అలాగే ఉంచాను నేను. ఇది న్యూ వీడియో చూసారు కదా. అది విత్తనాలకి కూడా కోసానండి ఇంకా, ఎందుకంటే వర్షం వస్తే మనకి అందులోంచే మళ్ళీ మొక్కలు వచ్చేస్తుంటాయి, వర్షాకాలం కాబట్టి మెత్తబడిపోయి, అందుకు ఇప్పటికే తీసేసుకోవాలి. మీకు విత్తనాలు ఏ విధంగా ఉంటాయి అన్నది కూడా చూపిస్తాను. చూడండి, లాస్ట్ అయితే చిన్న చిన్న సైజు కాయలు అయితే వచ్చేసినాయి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా లేతగా కూడా మంచి గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయి. చూడండి, అలా చూసుకొని అయితే మనం కోసుకోవాలి. చూసారు కదా, చిన్న చిన్న కాయలు, విత్తనాల కాయలు కూడా కోసాను నేను. మీకు విత్తనాలు అయితే చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, చేయలేని వారు ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నది. నేను ఒక చేతితో కెమెరా సెల్ పట్టుకొని ఇంకో చేతితో అయితే తీస్తున్నాను. చూడండి విత్తనాలు ఎలా ఉన్నాయో. చూసారు కదా, ఈ విధంగా అయితే విత్తనాలు వస్తాయండి. మనం ఒక కాయ అయితే ఉంచేసుకున్నామంటే, అంటే నేనంటూ కాయ ఉంచను, గబుక్కుమని కొయ్యకపోతే కనుక మర్చిపోతే ముదిరిపోతాయండి. ఆ ముదిరిపోయిన కాయలను అయితే ఇంక నేను అలా ఉంచేస్తాను నేను. చూసారు కదా, ఆ విత్తనాలు గట్టిగా ఉండాలండి. మెత్తగా ఉంటే కనుక బీరకాయలు రావు మనకి, గట్టిగా ఉంటేనే విత్తనాలు వస్తాయి. నేను మళ్ళీ మొక్కలు అయితే వేసాను ఈ విత్తనాలని.